ఫ్రెండ్స్, ఇది మన రెండవ ఛానల్. మీకు అందరికీ తెలుసు, ఒక 1 మంత్ బ్యాక్ మనము రెండవ ఛానల్ మన గోల్డెన్ ఆపర్చునిటీస్ అని చెప్పి ఒక ఛానల్ అనేది మనము స్టార్ట్ అయితే చేయడం జరిగింది. ఇందాకే మన మెయిన్ ఛానల్ ఆన్ పాసివ్ ఛానల్లో మనము నిన్న మనకు నైట్ ఆశార్ ఇచ్చినటువంటి అప్డేట్ అనేది పోస్ట్ చేయడం జరిగింది. ఆ పోస్ట్ చేసిన తర్వాత మనం అందులో లైవ్ పెడితే తీసుకోదు కాబట్టి నేను మన సెకండ్ ఛానల్లో ఒక లైవ్ అనేది తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇందులో ఏం సబ్జెక్ట్స్ ఉంటాయంటే, ఎవరెవరైతే నిరుద్యోగంతో ఉన్నారో, అంటే ఎవరెవరైతే వర్క్ లేకుండా ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక ఉపాధి కల్పించేటువంటి ఉద్దేశం, అలాగే ఎవరి దగ్గర కూడా బానిసత్వంగా ఉద్యోగం చేయకుండా మనమే ఒక ఉద్యోగాన్ని సృష్టించే విధంగా మనము ఈ ఛానల్ ద్వారా హెల్ప్ అయితే చేస్తూ ఉన్నాము. అందుకోసం మన సెకండ్ ఛానల్ని స్టార్ట్ అయితే చేయడం జరిగింది. వీలైనంత మందికి మీరైతే షేర్ చేస్తారని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. మీ అందరికీ తెలుసు, మన మెయిన్ ఛానల్లో నేను అప్లోడ్ చేశాను. నిన్న నేను 2 లైవ్లు అయితే పెట్టడం జరిగింది. నేను షిరిడి రావడం జరిగింది. న్యూ ఇయర్ ఫస్ట్, అంటే మనకు ఇయర్ స్టార్టింగ్లో ఏదో ఒక సంథింగ్ డిఫరెంట్గా ఆలోచించి మన ఫౌండర్స్ అందరి కోసం ఏదో ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, ఒక మంచి ప్లేస్కి వెళ్ళి అందరి కోసం మంచిగా ప్రే చేయాలనేటువంటి ఉద్దేశంతో షిరిడి రావడం జరిగింది. నాకు ఇష్టమైనటువంటి షిరిడి. అయితే అందులోనే భాగంగా మనము ఇంకొక ప్లేస్కి రావడం జరిగింది. ఇదేంటి అని అంటే శనిశింగణాపూర్ శనీశ్వరుడు ఇక్కడ ఉంటాడండి. ఇక్కడికి వచ్చేటువంటి వాళ్ళకు ఇక్కడికి వచ్చి మన దగ్గర ఉన్నటువంటి ఏదైతే మన పైన ఉన్నటువంటి శని ప్రభావం ఏదైతే ఉంటుందో అదంతా కూడా క్లియర్ అయ్యే విధంగా మన ఫౌండర్స్ అందరి లైఫ్లో మంచి జరగాలని చెప్పి అందరి తరపున నేను కోరుకుంటూ, ఎవరైతే మన వ్యూవర్స్ ఉన్నారో గోల్డెన్ ఆపర్చునిటీ మన సెకండ్ ఛానల్ చూసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఈ ఛానల్ని షేర్ చేయండి. అలాగే చాలామందికి మనం అవకాశం ఇద్దాం, మన అవకాశం తీసుకుందాము. ఇప్పుడు మనకు అందరికీ కూడా మంచి గోల్డెన్ డేస్ రావాలి, మనలో ఉన్నటువంటి శని ప్రభావం అంతా పోయి మంచి రోజులు రావాలని చెప్పి మంచి ఉద్దేశంతో నేను రావడం జరిగింది. ఇది శనీశ్వరుని ఆలయం. ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటే ఇక్కడ ఫేమస్ ఏంటి అని అంటే ఆయిల్ అండి. ఆయిల్ని ఆ శనీశ్వరుడి పైన మనం అభిషేకంగా పోసినట్టయితే మనలో ఉన్నటువంటి శని పోతుంది అనేటువంటిది ఇక్కడ వాళ్ళందరి నమ్మకం. వీలైనంత వరకు కొత్త ఛానల్ కాబట్టి మీరు షేర్ చేస్తారని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. ఇది కంప్లీట్గా ప్రైవేట్ ఛానల్ అండి. ఇందులో మన మెయిన్ ఛానల్లో మాత్రమే అన్పాసివ్ అప్డేట్స్ వస్తాయి. ఇందులో గోల్డెన్ ఆపర్చునిటీస్ అంటే మనకు ఏదైతే ముందుకు వెళ్ళాలని ఆలోచిస్తూ ఉన్నారో, ఎవరైతే నిరుద్యోగంతో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆపర్చునిటీ వచ్చే విధంగా మంచి మంచి జెన్యూన్ కాన్సెప్ట్స్, అంటే నథింగ్ కాన్సెప్ట్స్ అండి, దీని కాన్సెప్ట్ అని కూడా అనకూడదు, మంచి ఆపర్చునిటీస్ అని చెప్పాలి. ఏ అవకాశాన్ని కూడా అంటే జెన్యూన్గా వచ్చేటువంటి ఏ అవకాశాన్ని కూడా మనము దుర్వినియోగం అయితే చేసుకోవద్దు. ఎలాంటి అవకాశాన్ని విడిచేసినటువంటి పరిస్థితి లేదు. ఎందుకనంటే ఇప్పుడున్నటువంటి స్కామ్స్లో ఇరకకుండా, అంటే స్కామ్స్కి గురి అవ్వకుండా మంచి కాన్సెప్ట్తో జెన్యూన్ ఇన్ఫర్మేషన్తో బ్లెస్సింగ్ మనీ తీసుకునే విధంగా మనం ఆల్రెడీ ఒక ప్రాజెక్ట్ అనేది చేపట్టాము. ఏంటి అంటే అది హెల్త్ ప్రాజెక్ట్ అనేటువంటిది. మనకు లైఫ్ టైం హెల్త్ కార్డ్స్, అంటే లైఫ్ టైం హెల్త్ కార్డు ఇచ్చే విధంగా మన ఏరియాలో రెండు రాష్ట్రాల్లో దాదాపుగా 200 హాస్పిటల్స్కు పైగా మనం టైఅప్ అయిపోయి హాస్పిటల్స్ ఇన్స్పెక్షన్ చేస్తూ మనము హాస్పిటల్లో మంచి మంచి సర్వీస్ ఇచ్చే విధంగా చేస్తూ, అలాగే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఎలాంటి బాడీకి ఎలాంటి డిసీజ్ అటాక్ కాకుండా ఫ్యూచర్లో అంతా బాగుండాలని చెప్పి మంచి ప్రోడక్ట్స్ కూడా, అంటే మనకు అందులో ఉన్నటువంటి న్యూట్రాస్యూటికల్స్ పైన అవగాహన కల్పిస్తూ న్యూట్రాస్యూటికల్స్ ప్రోడక్ట్ మనము ఇవ్వడం అయితే జరుగుతుందండి. దాంతోపాటుగా హెల్త్ కార్డు కూడా మనము ఇవ్వడం జరుగుతుంది. ఏదైనా అన్ఎక్స్పెక్టెడ్గా మనం హాస్పిటల్స్కి వెళ్ళినట్టయితే మనం హెల్త్ కార్డు ద్వారా మనం ఆ హెల్త్ కార్డు యూజ్ చేసుకుని మనమైతే హాస్పిటల్లో 30 to 50% discount అనేది మనం తీసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో హాస్పిటల్కి వెళ్తే దాదాపుగా వేలకు వేలు డబ్బులు అనేటువంటి మనం అక్కడ ఎక్స్పెక్ట్ చేయాల్సి ఉంటుంది. అలాంటి సిచ్యువేషన్లో ఫర్ ఎగ్జాంపుల్గా చూసుకున్నట్టయితే ఒక 10,000 బిల్ అయితే అక్కడ ఒక 50,000 మనం అక్కడ కట్టే అటువంటి విధంగా మనము తీసుకుంటే <clears throat> నిజంగా చాలా హ్యాపీగా మనం ఫీల్ అవ్వడం అయితే జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కావాలంటే నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేసిన వాళ్ళందరికీ కూడా నా నెంబర్ అనేది అక్కడ పిన్ అయితే చేయడం జరుగుతుంది. కొత్త ఛానల్ కాబట్టి ఎక్కువగా వెళ్ళేటువంటి అవకాశం లేదు, కానీ షేర్ చేయండి. ఎవరైతే మన శ్రేయోభిలాషులు ఉన్నారో వాళ్ళందరూ కూడా షేర్ చేసి మన ఇన్ఫర్మేషన్ను పాస్ అయితే చేస్తారని భావిస్తూ ఉన్నాను. అలాగే మన ఆన్పాసి ఫౌండర్స్ ఎవరైనా ఉంటే మన వ్యూస్ చూస్తున్నటువంటి వాళ్ళలో ఇది శని శింగణాపూర్ అండి. శని శింగణాపూర్ దగ్గరికి వచ్చాను మన వాళ్ళందరి కోసం. ఇక్కడ ఫ్యూచర్ అంతా బాగుండాలి, ఇక నుంచైనా మన శని ప్రభావం అంతా పోయి ఈ ఇయర్ నుంచి మనం అంతా కూడా సక్సెస్ అవ్వాలి అనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో లైవ్ అయితే చేయడం అయితే జరుగుతుందండి. Thank you, thank you very much. అందరి లైఫ్లు ఇక్కడ నుంచి చాలా హ్యాపీగా ఉంటాయి. ఫౌండర్స్ అందరి తరపున, మన వ్యూవర్స్ అందరి తరపున, ఎవరైతే మన వీడియో చూస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా వీడియో రూపంలో ఇండైరెక్ట్గా మనమైతే శనీశ్వరుని దర్శనాన్ని మనమైతే ఇస్తూ ఉన్నాము. ఒకవేళ మీరు ఎవరైనా కూడా షిరిడి వచ్చేటువంటి మార్గంలో ఇక్కడ శని శింగణాపూర్ అనేది ఖచ్చితంగా మీరైతే దర్శనం చేసుకోండి. చేసుకుంటే మంచి రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుంది. నేను ఇప్పుడు ఈ 20 డేస్లో అయినా అది రెండోసారి అండి. నాకు కొంచెం బాగా అనిపించింది కాబట్టి నేను ఇక్కడికి రావడం అయితే జరిగింది. ఒకసారి మీకు శని శింగణాపూర్ అంతా కూడా మీకు చూపిస్తాను.
ఫస్ట్ వీడియో షేర్ చేయండి. వీడియో షేర్ చేస్తే మనలో కొంతమందికి మనము అవకాశాన్ని ఇవ్వచ్చు కాబట్టి వీడియో షేర్ అయితే చేయండి. ఇక్కడ నుంచి స్టార్ట్ అండి మనకు పూజా కార్యక్రమం అంతా కూడా ఇక్కడ నుంచి స్టార్ట్. ఓకే, చూశారు కదా. ఇంకా మనకు చాలా అద్భుతమైనటువంటి ఆ వ్యూస్ అంటే మనకు చూసే ప్లేసులు చాలా ఉన్నాయి ఇక్కడ. కొత్త ఛానల్ కాబట్టి మనం బోర్ కొట్టించేటువంటి ఇదేం లేదండి. ఎందుకంటే మన వాళ్ళందరి కోసమే మనం ఇక్కడ లైవ్ అయితే చేస్తూ ఉన్నాము. ఎలాంటి వ్యూస్ కాదు. ఇది కొత్త ఛానల్ కాబట్టి ఇక్కడ ఏది డబ్బుల కోసం చేయట్లేదు. మనం ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ 10 మందికి యూజ్ అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో మనం చేస్తూ ఉన్నాము. ఇక్కడికి దాదాపుగా వేరే వేరే కంట్రీ వాళ్ళు కూడా వస్తారండి. వేరే వేరే కంట్రీస్ దగ్గర నుంచి వచ్చి కూడా ఇక్కడ చూస్తూ ఉంటారు. మన ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా చాలా బెనిఫిట్స్ అనేది మనం పొందేటువంటి అవకాశం ఇక్కడ ఉంటుంది. ఎందుకంటే మన దగ్గర ఎంప్లాయ్మెంట్కి సంబంధించినటువంటి వీడియోస్, అలాగే మనము ఎంప్లాయ్మెంట్ ఇచ్చేటువంటి వీడియోస్ కూడా మన దగ్గర ఉంటాయి. అన్నీ కూడా జెన్యున్గా వచ్చేటువంటి ప్రాజెక్టులే అండి. అలాంటి ప్రాజెక్ట్స్లో మనం ఉన్నాము. ఒకవేళ ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే మనకు కామెంట్ చేయండి, కామెంట్ చేసి షేర్ చేయండి. నేను ఒక గ్రూప్ లింక్ కూడా ఇస్తాను, అక్కడ మీరు ఆ గ్రూప్లో కూడా మీరు జాయిన్ అయితే అవ్వచ్చు. Thank you very much అండి. ఇంకా మనము మంచి మంచి ఇన్ఫర్మేషన్స్తో అలాగే ఇక్కడ నుంచి మనము మంచి సబ్జెక్టుతో మనం ముందుకైతే వెళ్దాము. అలాగే నెక్స్ట్ రేపటి నుంచి ఇందులో డైలీ ఒక మంచి ప్రాజెక్ట్ వీడియో అనేది నేను పెట్టడం అయితే జరుగుతుంది. ఏదైతే మన హెల్తీకి అనుకున్నాం కదా, దానికి సంబంధించినటువంటి వీడియో మనం ఈ ఛానల్లో పెట్టడం జరుగుతుంది. అలాగే మన జీకే ఛానల్లో కూడా రావడం అయితే జరుగుతుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే మనందరికీ కూడా సర్వీస్ అయితే మనం ఇవ్వచ్చు. ఒకసారి శనిశింగణాపూర్లో ఉన్నటువంటి శనీశ్వరుని ఆలయం ఇది. ఇది ఆయిల్ అండి, ఇది ఆయిల్. ఈ ఆయిల్ అనేది మనం ఇక్కడ పోసినట్టయితే డైరెక్ట్ అక్కడ శనీశ్వరుని పైన మనం ఆయిల్ అనేది పడుతుంది.
అక్కడ పడుతుంది.
ఇప్పటి నుంచి మనందరి లైఫ్స్ కూడా హ్యాపీగా ఉండాలి. శని ప్రభావం అంతా కూడా ఫౌండర్స్ అందరి తరపున నేను కూడా ఈ ఆయిల్ తీసుకోవడం జరిగింది. ఈ ఆయిల్ శనీశ్వరుని పైన డైరెక్ట్గా పడేటువంటి విధంగా మన వీడియోస్ చూస్తున్న వాళ్ళ అందరికీ, అలాగే మన ఆన్పాసివ్ ఫౌండర్స్ అందరికీ ఈ ఆయిల్ అనేది మనం అందులో పోస్తే డైరెక్ట్గా అక్కడ శనీశ్వరుడి పైన అభిషేకం అనేటువంటి జరుగుతుంది. మన పేరు పైన, అందరి పేరు పైన, అందరు హ్యాపీగా ఉండాలి, అందరి ఫ్యామిలీస్ హ్యాపీగా ఉండాలి.
అసలు నువ్వులు వేసి దాన్ని పోయాలి కావచ్చు.
ఎలాంటి హెల్త్ ప్రాబ్లం రాకుండా మనం హెల్త్ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా తీసుకుంటూ ఈ ఆయిల్ అనేది పోసి మంచి అవకాశం ఇచ్చి అవకాశాన్ని తీసుకొని ఇక్కడ నుంచి ముందుకు వెళ్ళాలి. ఇక్కడ నుంచి ఇప్పటి వరకు జరిగినవన్నీ కూడా మర్చిపోయి మనము రీఫ్రెష్గా మన సక్సెస్ని స్టార్ట్ చేయాలనేటువంటి మంచి ఉద్దేశంతో నేనైతే ఇక్కడ ఆయిల్ అనేది మన పేరు పైన పోవడం అయితే జరిగిందండి. ఒకసారి చూసుకోవచ్చు, శనీశ్వరుని ఆలయం ఇది. శనిదేవుడు ఇక్కడ డైరెక్ట్గా అభిషేకం మీరు చూసుకోవచ్చు. తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. డైరెక్ట్గా శనీశ్వరుని పైన అభిషేకం అనేది అక్కడ జరుగుతూ ఉంటుంది. మనం అక్కడ పోసినటువంటి ఆయిల్ అంతా కూడా శనీశ్వరుని పైన అభిషేకంగా వస్తుంది. సో ఇప్పటి నుంచి అంతా కూడా మంచి జరగాలని చెప్పి కోరుకుంటూ thank you very much. Thank you one and all.